హాయ్, నమస్తే అండి. సనాతన ధర్మం సైన్స్ కార్యక్రమానికి స్వాగతం. లాస్ట్ వీడియోలో మన సబ్స్క్రైబర్లు మోక్షము అంటే ఏమిటి అని చెప్పి ప్రశ్నించారు. సనాతన ధర్మంలో మనిషి చివరి అంకము మోక్షమే. ఆ మోక్షాన్ని సాధించుకోవడానికే సనాతన ధర్మ సూత్రాలు ఏర్పడ్డాయి. అసలు మోక్షం అంటే ఏమిటి? ప్రాచీన భారతదేశంలో ఋషులు సాధన ద్వారా కొన్ని అంశాలను కనుక్కున్నారు. వాటిల్లో ప్రధానమైన అంశం ఏమిటంటే, మనిషి శరీరం వేరు, మనిషి శరీరంలో ఉండే ఆత్మ వేరు. మనకు భగవద్గీతలో కూడా ఇదే విషయాన్ని భగవానుడు స్పష్టం చేస్తాడు. ఆత్మ అనేది నాశనం చేయబడింది, అది నాశనం కాదు, అది అగ్నిలో కాలదు, నీటిలో తడవదు. అలాంటి ఆత్మ భగవంతునిలో ఐక్యం కావడం అదే మోక్షం. మరి ఈ మోక్షాన్ని ఎలా సాధించాలి? మరి మోక్షం అంటే ఇంతేనా? శరీరము ఆత్మ ఈ రెండు వేరువేరు అని తెలుసుకున్న ప్రాచీన జ్ఞానులు జీర్ణమైన వస్త్రాన్ని, అంటే చినిగిపోయిన దుస్తులను వదిలేసి ఎలాగైతే మనం కొత్త దుస్తులను ధరిస్తామో అదేవిధంగా ఆత్మ కూడా జీర్ణమైపోయిన దేహాన్ని వదిలేసి మళ్ళీ కొత్త శరీరాన్ని ధరిస్తుంది అన్న విషయాన్ని ప్రాచీన భారతీయ ఋషులు కనుక్కున్నారు. అలా జీర్ణమైపోయిన శరీరాన్ని వదిలేసి ఆత్మ మళ్ళీ శరీరాన్ని తీసుకొని మళ్ళీ జన్మిస్తుంది. ఇలా జనన మరణాలు ప్రతి జీవికి ఉంటాయి. రకరకాల జన్మల్లో రకరకాల జీవులుగా వాళ్ళు జన్మిస్తారు. ఈ జనన మరణాల చక్రం నుండి జీవుడిని విముక్తుని చేయడమే మోక్షం. అలా విముక్తుడైన జీవుడు పరమాత్మలో ఏకీకృతం కావడమే మోక్షం. సంసారాన్ని ఈదడం కంటే సాగరాన్ని ఈదడం సులభము అని చెప్పేసి మన పెద్దలు అంటూ ఉంటారు. ప్రాచీన భారతీయ ఋషులు పరిశీలన ద్వారా 84 లక్షల జీవరాశులు ఉన్నాయని చెప్పేసి నిర్ధారణ చేశారు. అయితే ఇప్పటికీ మన సైంటిస్టులు ఎన్ని రకాల జీవులను కనుక్కున్నారయ్యా అంటే సుమారు 50 లక్షల దాకా కనుక్కున్నారు అని చెప్పి అంటున్నారు. మరి అందులో ఎంత నిజముందో మనకైతే తెలియదు. కానీ ఇలా ఆత్మ తాను చేసుకున్న కర్మల ద్వారా, తాను చేసుకున్న కర్మ ఫలితాల ద్వారా రకరకాల జన్మలను పొందుతోంది అని చెప్పి ప్రాచీన ఋషులు భావించినారు. మనిషి జన్మ ఎత్తిన తర్వాత ఎన్నో కష్టాలు అనుభవిస్తాడు. వృద్ధాప్యం వచ్చిన తర్వాత అయ్యో ఏం సాధించినా మీ జీవితంలో, జీవితం అంతా ఇదే బాధలు, కష్టాలు. జీవితాంతం చిన్నప్పటి నుండి చదువుకోవడం కోసం అని చెప్పి ఉరుకులు పరుగులు, చదువుకున్న తర్వాత సంపాదన కోసం అని చెప్పేసి ఉద్యోగము, ఉరుకులు పరుగులు, తర్వాత పెళ్ళిళ్ళు, తర్వాత పిల్లలు, పిల్లలను బాగా చదివించి వాళ్ళను బాగా సెటిల్ చేయాలని చెప్పేసి మళ్ళీ పరుగులు, ఇలా మనిషి తన జీవితాంతం ఉరుకులు పరుగులతోనే గడిపేస్తూ ఉంటాడు. ఈ క్రమంలోనే మళ్ళీ మళ్ళీ జన్మ ఎత్తడం, మళ్ళీ మళ్ళీ ఇదే కష్టాలు అనుభవించడం, వీటి నుంచి విముక్తం పొందడమే moksham అని చెప్పి ప్రాచీన ఋషులు భావించారు. మరి ఈ మోక్ష సాధనకు ఏమన్నా మార్గాలు సూచించారా? ఈ మోక్ష సాధన కోసం ప్రాచీన ఋషులు 4 ప్రధానమైన యోగాలను మనకు అందించారు. వాటిల్లో ప్రధానమైనవి జ్ఞానయోగం, భక్తి యోగం, కర్మయోగం, రాజయోగం. మనిషి moksham పొందడానికి 4 మార్గాలు. వీటిల్లో మనిషి దేన్నైనా అనుసరించవచ్చు. వీటిని సాధన చేయడం ద్వారా మనిషి మోక్షాన్ని చేరుకుంటాడు. మోక్షాన్ని చేరుకోవడం అంటే ఆత్మ శాశ్వతంగా విముక్తి పొంది పరమాత్మలో ఐక్యం కావడమే moksham. ఇదే మనిషి అంతిమ మార్గంగా ప్రాచీన ఋషులు భావించారు. జ్ఞానయోగం, భక్తి యోగం, కర్మయోగం, రాజయోగం. రాబోయే ఎపిసోడ్లో ఈ 4 మార్గాల గురించి వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. తప్పకుండా చూస్తూ ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, మీ మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. అదేవిధంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునే మిత్రులు ఇంకా ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.